Shri గురుభ్యో నమః. ఇద్దరు మిత్రులు ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒకతను దక్షిణ దేశం నుంచి వచ్చాట, ఒకతను ఉత్తర దేశం నుంచి వచ్చాడు. వాళ్ళిద్దరూ ఒక చోట కలుసుకుని వారి అభిప్రాయాలని ఆలోచనల్ని పంచుకున్నారు. ఇద్దరి అభిప్రాయాలు ఆలోచనలు ఒకటే కావటంతో వారిద్దరూ మిత్రులయ్యారు. వారిద్దరూ ఒక ఊర్లో ఉంటున్నారు. వాళ్ళకి పని చేయటం అంటే మహాబద్ధకం. మరి వాళ్లకు బ్రతకటానికి డబ్బులు కావాలి కదా. కష్టపడకుండా డబ్బులు ఎలా సంపాదించాలా అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగానే వాళ్ళిద్దరికీ ఒక ఉపాయం తట్టింది. ఏమిటా ఉపాయం అంటే, శ్రమ లేకుండా చేసే పని ఏదైనా చేద్దామని. ఆ ఉపాయాన్ని అమలు చేద్దామని అనుకుంటూ ఉండగానే ఈలోగా ఆ ఊరు రాజుగారు ఆ ఊళ్ళో దండోరా వేయిస్తున్నారు. ఏమనంటే, వారికి లేక లేక ఒక పాప పుట్టింది. ఆ పాపను ఆడించటానికి ఒక మనిషి కావాలి. ఆ పాపను జాగ్రత్తగా ఏడవకుండా చూసుకున్న వారికి వారు కోరినంత ధనం ఇస్తామని, సరిగా చూసుకోలేకపోతే వంద కొరడా దెబ్బలు, ఊరి బహిష్కరణ అని. ఇంకో విషయం, వారికి ఒక గేదె ఉందిట. దానిని జాగ్రత్తగా మేపి సాయంకాలానికి ఇంటికి తోలుకురావాలి. ఆ గేదెను కాసిన వారికి కూడా కోరిన ధనం ఇస్తారు. తేడా వస్తే వంద కొరడా దెబ్బలు, ఊరి బహిష్కరణ. ఇది ఆ దండోరా సారాంశం. దాన్ని ఈ మిత్రులిద్దరూ విన్నారు. చిన్నపిల్లే కదా, చక్కగా ఆడిస్తే మనకు కోరిన ధనం వస్తుంది. అలాగే రాజుగారికి పది ఎకరాల గడ్డిబీడు, దాని మధ్యలో చెరువు ఉన్నాయట. అందువల్ల ఆ గేదెను ఆ పది ఎకరాల్లో తిప్పితే అది అక్కడ తిరిగి మేతమేసి ఆ చెరువులో నీరు తాగి ఉంటుంది. మనం గట్టు మీద ఉన్న చెట్టు కింద హాయిగా పడుకుని సాయంత్రం గేదెను తీసుకుని ఇంటికి వెళ్ళవచ్చును అని ఇద్దరు మిత్రులు ఆలోచించుకుని ఆ రాజుగారి దగ్గరకు వెళ్ళి, మీరు చెప్పిన పనులు మేం చేస్తాం అని ఒప్పుకున్నారు. సరే అని రాజుగారు రేపటి నుంచి పనిలోకి రండి అని అన్నారు. మొన్నాడు ఉదయం ఇద్దరూ పనికి వెళ్ళారు. ఒకడు పిల్లని ఆడించటం, ఒకడు గేదెని కాయడం. గేదెను కాసేవాడు ఆ గేదెను కట్టిన కట్టుతాడు విప్పంగానే ఆ గేదె ఎక్కడా నిలబడ్డం లేదు. తిన్నగా పంట చేలల్లోకి వెళ్ళి వాటిని తింటోంది. ఆ పంట చేల వాళ్ళు ఊరుకోరు కదా, ఈ గేదెను కాసేవాడిని పట్టుకుని గేదెను పంట చేలల్లోకి ఎందుకు రానిచ్చావని, పంటంతా పాడు చేసిందని వాణ్ణి పట్టుకుని చితక్కొట్టారు. సాయంత్రం దాకా దెబ్బలన్నీ తింటూ సాయంత్రానికి ఆ గేదెను తీసుకుని ఇంటికి చేరాడు.
ఇక్కడ పిల్లని ఆడించేవాడు పిల్లని ఆడించడానికి తీసుకువచ్చి అటు ఇటు తిప్పి ఆడిస్తూ ఉండంగా అక్కడ ఒక దొండపాదు కనిపించింది. దాని కాయను ఒక దాన్ని కోసి ఆ పిల్ల చేతికిచ్చి కాస్త దాహంగా ఉంది, మంచినీళ్ళు తాగొద్దామని అలా వెళ్ళబోయాడు. ఈలోగా ఆ పిల్ల ఆ దొండకాయను కొరికింది. అది కాస్త పండిన కాయ అవడం వల్ల ఎర్రగా ఉంది. ఆ కొరికిన కాయను అక్కడే పడేసి ఏడవడం మొదలెట్టింది. అతను గబగబా వచ్చి ఆ పిల్లని ఎత్తుకున్నాడు. అయినా ఏడవటం ఆపలేదు. ఈలోగా ఏడుపు విని రాజుగారి భార్య బయటకొచ్చి ఆ పిల్లని చూసి, నోరు ఎర్రగా ఉంది, పిల్ల నోట్లోంచి రక్తం వస్తోందని గట్టిగానే అనేసరికి రాజుగారు వచ్చి వాణ్ణి చిత కొట్టేశారు. వీడు కూడా చావు తప్పి కన్నులొట్టబోయిందన్నట్లు కూచున్నాడు. మరలా మిత్రులిద్దరూ కలుసుకుని నీ పని ఎలా ఉంది, నీ పని ఎలా ఉంది అని మాట్లాడుకున్నారు. అప్పుడు మొదటివాడు, ఏముందిరా, చిన్నపిల్ల కాసేపు అటు ఇటు తిప్పి ఒక దొండకాయ కోసి చేతిలో పెట్టాను, ఆడుకుంటూ కూచుంది అన్నాడు. రెండవ వాడు, గేదెను విప్పానా, ఆ బీట్లో గడ్డి మేసి చెరువులో నీళ్లు తాగి పడుకుంది. నేను ఆ చెట్టు కింద పడుకుని ఇప్పుడే లేచొచ్చాను. కాకపోతే చెట్టు కింద పడుకోవడం వల్ల ఆ ఇసుకలో కొంచెం బిడుదలు కుట్టాయిరా, సరిగా నిద్ర పట్టలేదు, మంచం ఉంటే బాగుంటుంది అని అనిపించింది అన్నాడు. అప్పుడు మొదటివాడు, సరే అయితే రేపు నీ పనికి నేను వెళతాను, నా పని నువ్వు చెయ్యి, మనిద్దరం పని మార్చుకుందాం అన్నారు. సరే అన్నాడు రెండవవాడు. ఆ గేదెని తోలుకెళ్ళేవాడు మంచం ఉంటే బాగుంటుంది అన్నాడని ఆ మంచం వీపు కట్టుకుని బయలుదేరాడు. ఆ గేదె విప్పటమే పాపం, వాళ్ళ చేలోకి వీళ్ళ చేలోకి దూకేస్తోంది. వీడు వీపుకు మంచం కూడా కట్టుకున్నాడేమో, దాని వెనకాల పరిగెత్తలేక ఆ పంట చేల వాళ్ళు వచ్చి వీపు మీద కొడదామంటే మంచం ఉంది, తలపైన ముఖం మీద కాళ్ళు చేతుల మీద వాణ్ణి చావ చేత కొడితే చచ్చి దెబ్బలు తిని గేదెతో సహా సాయంత్రానికి ఇంటికి చేరాడు. ఇంకా ఇక్కడ పిల్ల పరిస్థితి చంక దింపితే గట్టిగా ఏడుస్తోంది. వెంటనే రాజుగారు వచ్చి చితక్కొట్టారు. ఆ రాత్రి మళ్ళీ ఇద్దరు మిత్రులు మాట్లాడుకుని అబద్ధం చెప్పినందుకు నువ్వు చీ అంటే నువ్వు చీ అనుకుని ఈసారి మనం అబద్ధం చెప్పకూడదని నిర్ణయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈసారి వాళ్ళు మళ్ళీ కష్టపడకుండా డబ్బులు ఎలా సంపాదించాలా అని ఆలోచించి దొంగతనం చేద్దామని నిర్ణయించుకుని ఒక ఇంట్లో ఒక వెండి కంచాన్ని దొంగిలించి తెచ్చారు. ఇద్దరూ సమంగా పంచుకోవాలనుకున్నారు. తెల్లారేక పంచుకుందామని దాన్ని దాచిపెట్టి పడుకున్నారు.
కానీ అందులో ఒకడికి నిద్ర పట్టలేదు. ఎందుకంటే రెండో వాడు దాన్ని పట్టుకెళ్ళిపోతాడేమో అని వీడు భయం. అందుచేతను ఒక ఉట్టి కట్టి ఆ ఉట్టిపైన కంచం పెట్టి కంచం నిండుగా నీళ్లు పోసి దాని కింద పడుకుంటాడు. ఒకవేళ ఎవరైనా పట్టుకుపోదామని అనుకున్నా ఆ కంచంలో నీళ్లు తుళ్ళి మీద పడతాయి కదా, అప్పుడు చూసుకోవచ్చు అని అని పడుకున్నాడు వాడు. ఈలోగా రెండో వాడికి మెలకు వచ్చి వాడు చూశాడు దీన్ని. ఈ కంచం ఇక్కడ పెట్టాడా వీడని అనుకుని వాడు కాల్చిన పిడకచ్చికలు తెచ్చి వాటిని పట్టుకొచ్చి ఆ నీళ్ళల్లో ముంచి తీసేస్తాడు. అలా అవన్నీ పిడకచ్చికలు ఆ నీళ్ళన్నీ లాగేస్తాయి. కంచం ఖాళీ అయిపోతుంది కదా. అప్పుడు ఆ కంచాన్ని పట్టుకెళ్ళి వాడు బొడ్లోతి నీళ్ళల్లో చెరువులో దాచిపెట్టొస్తాడు. కాసేపు అయిన తర్వాత వీడికి మెలకు వచ్చి చూస్తే ఉట్టి మీద కంచం ఉండదు. అమ్మో ఇదేమైపోయిందని వీడు మళ్ళీ అంతా వెతుక్కుని వాడు అయ్య పడుకున్నవాడిని తడిమి చూస్తాడు. బొడ్డు నుంచి కింద చల్లగా ఉంటుంది వాడికి, బొడ్డు నుంచి పైన వేడిగా ఉంటుంది. ఓహో వీడు ఇలా చేశాడా అని చెప్పి వీడు కూడా మళ్ళీ ఆ చెరువులోకి వెళ్ళి బొడ్డు లోతులో మొత్తం అంతా వెతికేశాడు. వెతికేసేసరికి వాడి కంచం దొరికేసింది. ఆ కంచం పట్టుకుని వాడు పారిపోయాడు. ఆ పారిపోయిన వాడు ఒక గడ్డివాములో దాక్కున్నాడు. రెండోవాడు వాణ్ణి ఎలా కనిపెట్టాలా అని ఊరంతా వెతికి ఆఖరికి ఏ గడ్డివాములో ఉన్నాడో ఎలా తెలుసుకోవాలా అని అనుకుంటూ ఉండగా వాడికి ఐడియా వస్తుంది. ఆ ఊరి పెద్ద రైతుకి ఒక దున్నపోతు ఉంటుందిట. దాని మెడలో ఒక గంట కట్టి ఉంటుంది. అది చాలా పొగరుబోతు, అందరినీ పొడి చేస్తూ ఉంటుంది. అందుకని అది ఎక్కడ ఉందో ఆ విషయం తెలియటానికని ఆ గంట శబ్దం విని దానికి కనపడకుండా ఉంటారు ఆ ఊరు జనం. ఆ విషయం తెలుసుకుని అలాంటి గంటను సంపాదించి వీడు మెడలో కట్టుకుని గంట మోగిస్తూ గడ్డివాముకి రాసుకుంటూ తిరుగుతున్నట్ట. అలా వెతగ్గా వెతగ్గా వీడు దాక్కున్న గడ్డివాముకి రాసుకుంటూ వెళుతున్నాడు. అప్పుడు లోపల ఉన్నవాడు ఆ దున్నపోతు పొడుస్తుందేమో అని లోపల నుంచి ఎహై ఎహై అంటున్నట్ట. అప్పుడు వీడు వాణ్ణి పట్టుకుని యువతలకు లాగి మళ్ళీ ఇద్దరు నూచి అంటే నూచి అనుకుని ఈసారి మనం న్యాయంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈసారి మనం మనల్ని మనం మోసం చేసుకోకూడదు అని నిర్ణయించుకుని ఏం చెయ్యాలా అని ఆలోచించి టేకుతోటి రెండు గేదె కొమ్ములు తయారు చేయించి వాటిని నీళ్ళల్లో గేదె పడుకుంటే కొమ్ములు కనిపించేలాగా ఉన్నట్లు ఆ కొమ్ముల్ని రెండు పుల్లలకి గుచ్చి చెరువు గట్టు మీద కూర్చున్నారట. ఆ దారిని పోయేవాళ్ళు ఎవరు మీరు, ఎందుకు ఇక్కడ కూర్చున్నారు అని అడిగారట. గేదెను అమ్ముదామని తోలుకొస్తున్నామండి, నీళ్లు తాగటానికని చెరువులోకి వదిలేము, కానీ అది నీళ్లు కనపడగానే ఆ నీళ్ళల్లో పడుకుండిపోయింది. మాక పొద్దుగూకిపోతోంది, అది ఒడ్డెక్కడం లేదు, చీకటి పడుతోంది, ఏం చెయ్యాలో తోచడం లేదు అన్నారట.
అప్పుడు ఆ వచ్చిన అతను మనసులో గేదె చాలా బాగుంది అని అనుకుంటూ, ఎంత చెప్తున్నారేమిటి గేదెని అని అడిగాడు. గేదె చాలా మంచిది, పాలిచ్చేది, మాకు అవసరపడి అమ్మవలసి వచ్చింది. ఇప్పుడేమో ఇది నీటిలోకి దిగి రావడం లేదు, ఏం చెయ్యాలో తోచడం లేదు. మేం చెప్పిన బేరానికి మీరు ఎలాగూ ఒప్పుకోరు, మీరే రేటు కట్టండి, మీకు ఎంతలో కావాలనుకుంటున్నారు అని అడిగి మీకు ఎంత న్యాయమని అనిపిస్తే అంత ఇవ్వండి అన్నారట. ఆ వచ్చిన వ్యక్తి చాలా మంచి బేరం అనుకుని, ప్రస్తుతం నా దగ్గర రెండు వందలు ఉన్నాయి, మీకు నచ్చితే ఆ రేటుకి ఇవ్వండి అన్నాడట. అప్పుడు వాళ్ళు, గేదె చాలా మంచిది, బాగా పాలిస్తుంది, మా అవసరం కొద్దీ మీరు అన్న కాడికే ఇస్తున్నాము అని ఆ రెండు వందలు తీసుకుని వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఈ కొనుక్కున్నతను అది ఎంతసేపు చూసినా బయటికి రావట్లేదని ఒక రాయి వేశాడు. అప్పుడు ఒక కొమ్ము నీటిలో మునిగిపోయింది. అప్పుడు తనకి అనుమానం వచ్చి నీటిలోకి దిగి చూస్తే కొమ్ములే ఉన్నాయి, గేదె లేదు. తాను మోసపోయానని గ్రహించి ఇంటికి పోయాడు. మిత్రులిద్దరూ వారి దగ్గర డబ్బులు లేక ఆ రోజంతా ఏమీ తినలేదు. చాలా నిస్సత్తువలో ఉన్నారు. చెరువుగట్టు మీద గేదె పేరు చెప్పి మోసం చేసి తెచ్చిన రెండు వందలతో ఏమైనా తిందామని అనుకుంటూ హోటల్ ఎక్కడుందో అని వారిని వీరిని అడుగుతూ వెళుతున్న సమయంలో వారి జేబులో ఉన్న సొమ్ము వేరేవాడు కొట్టేశాడు. అది వాళ్ళు గమనించలేదు. హోటల్ దగ్గరకు వెళ్ళి ఏమన్నా తిందామని జేబులో చెయ్యి పెడితే డబ్బులు లేవు. అప్పుడు అర్థమైంది వాళ్లకు ఆ సొమ్ము పోగొట్టుకున్నామని. చేసేదేమీ లేక శరీరం నిస్సత్తువ ఆవహించగా అడుగులో అడుగు వేసుకుంటూ ఒక చోటకు వచ్చి కూర్చుని అప్పుడు ఇద్దరూ ఇలా అనుకున్నారు, తన దాకా వస్తే కానీ ఆ బాధ ఏమిటో తెలియదన్నట్లు మనం ఇప్పటి వరకు మనలను మనం మోసగించుకున్నాం. ఇద్దరం కలిసి ఇతరుల్ని మోసం చేశాం. ప్రస్తుతం మనం మోసపోయాం. ఇతరుల్ని మోసపుచ్చినప్పుడు వారు ఎంత బాధపడతారో ఇప్పటిదాకా మనకు తెలియదు. మోసపోతే ఎంత బాధ కలుగుతుందో అనుభవపూర్వకంగా మనకు తెలిసి వచ్చింది. కనుక మనం ఇప్పటి నుంచి ఎటువంటి తప్పు చెయ్యకుండా కష్టపడి పనిచేసి బ్రతుకుదాం. ఎవరిని మోసం చేయకుండా, ఎవరి చేతిలోనూ మోసపోకుండా బ్రతుకుదాం. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం. మనం ఒకరిని మోసం చేస్తే మనల్ని ఇంకొకరు మోసం చేస్తారు. ఇలాంటి జీవితం మనకు వద్దు. దీనివల్ల సుఖశాంతులు ఉండవు. ధర్మంగా న్యాయంగా కష్టపడి బ్రతుకుదాం. శుభం.